హాయ్ ఆల్ లీడర్స్, మీకు ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ప్రతి అప్లైనర్కి, మీ డౌన్ లైన్కి, ప్రతి ఒక్కరికి షేర్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే మన కంపెనీ ఈ అప్డేట్ వల్లనే మన కంపెనీ అనేది నిలబడుతుంది. ఈ ప్రతి ఒక్కరు ఈ అప్డేట్ మాత్రం ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే మీరు ఎవరైతే జాయిన్ అవుతారో జాయిన్ అయిన వారు పాటించాలి, అదే విధంగా మీ డౌన్ లైన్ కూడా ఖచ్చితంగా చెప్పాలి. ఇది స్పాన్సర్ రెస్పాన్సిబిలిటీ. ఇందులో ఎలాంటి తప్పిదం జరిగినా కానీ మొత్తం రెస్పాన్సిబిలిటీ స్పాన్సర్దే ఉంటుంది. ఎందుకంటే ఈ అప్డేట్ వల్లనే మన సిస్టమ్ అనేది స్ట్రాంగ్ గా ముందుకెళ్ళబోతుంది. లైఫ్ టైం ప్రాజెక్ట్ ఇది, లైఫ్ టైం ప్రాజెక్ట్ కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అప్డేట్ ని ఖచ్చితంగా ఫాలో కావాలి. ఎందుకంటే ఇంత ఇంతగానం ఎందుకు చెప్తున్నానంటే ఈ ఒక్క మిస్టేక్ వల్ల ప్రతి కంపెనీ తీసివేయడం జరిగింది. కానీ మన కంపెనీ అలా కాకూడదు, ప్రతి ఒక్కరు కోటీశ్వరులు కావాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క నిరుపేద కుటుంబాలు కూడా మన ప్లాన్ వల్ల డెవలప్ కావాలి, ప్రతి ఒక్కరు లక్షాధికారం కావాలన్న ఒక సంకల్పంతో సంకల్పంతో ఈ ప్లాన్ డిజైన్ చేయడం జరిగింది. అందుకనే ఈ అప్డేట్ ను మాత్రం ప్రతి ఒక్కరు ఖచ్చితంగా పాటించాలి. పాటించినట్లయితే తర్వాత తర్వాత కంపెనీ ఎలాంటి డిసిజన్ తీసుకున్నా కానీ ప్రతి ఒక్కదానికి మీరు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. దీనికి వ్యతిరేకంగా ఏం చేయాల్సి ఉండదు. ఎందుకంటే మీరు చేసిన తప్పును మీరే సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. అదే విధంగా ప్రతి అప్లైనర్ డౌన్ లైన్ కు చెప్పే బాధ్యత ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీదే ఉంటుంది. ప్రతి ఒక్కరు పాటిస్తేనే తప్ప మన మన company hundred percent life time నడవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ అప్డేట్ ని ఫాలో కావాలి ఖచ్చితంగా. ఈ అప్డేట్ ని కనుక మిస్ చేస్తే ఎవరైనా సరే ఫ్రాడ్ గా డిసిజన్ తీసుకుంటే మాత్రం ప్రతి ఒక్కదానికి బాధ్యత మీదే ఉంటుంది, మీది రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ అప్డేట్ చూడండి. ప్రతి ఒక్కరు జాయిన్ చేసే ప్రతి ఒక్కరు మీ డౌన్ లైన్ కి ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. ఓకే, ఆ అప్డేట్ ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. మన RVS shopping and marketing లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లోకి మనం వెళ్ళేదానికంటే ముందు ప్రయత్నంగా మన కంపెనీ ఈ అప్డేట్ ముందుగా మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు మిస్టేక్ ఇక్కడనే చేస్తారు. మన కంపెనీ ఇప్పుడు ఇప్పుడు వచ్చే ఒకటో తారీఖు వరకు ఫ్రీ ఐడి యాక్టివేషన్ ఇస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇది ఖచ్చితంగా తెలుసుకొని పాటించాలి. ఒకటి మెయిన్ ఫస్ట్ ఫస్ట్ కండిషన్ ఏంటి అంటే ఫ్యామిలీకి ఒక్క ఐడి మాత్రమే.
ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఫ్యామిలీకి ఒక ఐడి మాత్రమే వేసుకోండి. రెండు మూడు ఐడీలు వేసుకొని తర్వాత కింద పనిచేస్తుంటే కుదరదు. మన కంపెనీలో ఎంత పెద్ద లీడర్ అయినా, ఎంత పెద్ద కోటీశ్వరుడైనా, ఎంత పెద్ద నార్మల్ పర్సన్ అయినా ఒక్క ఐడి మాత్రమే, ఫ్యామిలీకి ఒక ఐడి మాత్రమే. మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది ఐడీలు వేస్తుంటే కంపెనీ యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే ఈ కంపెనీ ద్వారా ప్రతి ఒక్క ఫ్యామిలీ బ్రతకాలి, ప్రతి ఒక్క ఫ్యామిలీ కోటీశ్వరులు కావాలి, ప్రతి ఒక్క ఫ్యామిలీకి రక్షణగా ఉండాలి, ప్రతి ఒక్క ఫ్యామిలీ డెవలప్ కావాలన్న ఉద్దేశంతో మన ప్లాన్ డిజైన్ చేయడం జరిగింది. అందుకనే ఒక్క ఐడి మీదనే పనిచేయండి. ఈ ఒక్క ఐడి మీదనే మీ ఫ్యామిలీ మొత్తం వర్క్ చేసుకోవచ్చు. ఓకే, ఇది ఫస్ట్ అప్డేట్. ఫ్యామిలీకి ఒక్క ఐడి మాత్రమే. ఎన్ని తర్వాత కంపెనీకి తెలియకుండా మీరు ఎన్ని ఐడీలు వేసుకున్నా అది కంపెనీ బాధ్యత వహించది. కంపెనీ ఒకసారి మీ ఫ్యామిలీ ఒక ఐడి యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేసిందంటే రెండో ఐడి మీరు వేసినా కానీ దాన్ని బ్లాక్ చేయడం జరుగుతుంది. ఈ అప్డేట్ ఖచ్చితంగా పాటించండి. నెక్స్ట్, ఎవరైనా సరే అన్లిమిటెడ్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ అన్లిమిటెడ్ ఎవరికి అనేది అనేది మీకు చాలా ఇంపార్టెంట్. ఈ అన్లిమిటెడ్ ఎవరైతే ఫస్ట్ మెయిన్ ఐడి ఉంటుందో ఫస్ట్ మెయిన్ ఐడి ఉంటుందో అదే పేరు మీద అన్లిమిటెడ్ డైరెక్ట్ మాత్రమే వేసుకోవచ్చు. అన్లిమిటెడ్ డైరెక్ట్ మాత్రమే వేసుకోవచ్చు. ఇది ఎందుకు అవకాశం ఇచ్చారంటే ఓన్లీ ప్రోడక్ట్ తీసుకోవడానికి మాత్రమే, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ప్రోడక్ట్ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ కోసం మాత్రమే ఇవ్వడం జరిగింది. దీనివల్ల కంపెనీ బాగుపడుతుంది. పైన ఉన్న పది లెవెల్ల వరకు ఆ పైన పది లెవెల్ల వరకు వాళ్ళకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. కాబట్టి దీనివల్ల ఎవరికి నష్టం లేదు. ఓన్లీ మీరు ఇక్కడ స్టార్టింగ్ లో ఉంటారు, మీకు డైరెక్ట్ అన్లిమిటెడ్ వేసుకోవచ్చు, అంతే తప్ప కిందికి డైరెక్ట్ అన్లిమిటెడ్ ఆప్షన్ లేదు. సెకండ్ ఐడి కూడా సెకండ్ ఐడి కింద పని చేసుకుంటుంటే కూడా కంపెనీ యాక్సెప్ట్ ఇవ్వడం లేదు. ప్రతి ఒక్కరు గమనించండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా చాలా జాగ్రత్తగా వినండి. చాలా లీడర్స్ చాలా కంపెనీలలో ఆల్రెడీ నేను కూడా అదే ప్రాసెస్ లో పనిచేసాను కాబట్టి అనుభవంతో చెప్తున్నా, ప్రతి ఒక్కరు ఒక్క ఐడి మాత్రమే, ఫ్యామిలీలో ఒక్క ఐడి మాత్రమే వేసుకోండి. రెండో ఐడి వేసి రెండో ఐడి కింద నేను పని చేసుకుంటా అంటే కుదరదు, ఓన్లీ ఒక ఐడి మాత్రమే. నెక్స్ట్ చాలా మంది ఇది ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నామంటే మీరు అన్లిమిటెడ్ డైరెక్ట్ వేసుకోండి. ఒకవేళ వైఫ్ కానీ ఎవరిదైనా సరే అన్లిమిటెడ్ వేసుకోండి, మీరు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఎలిజిబుల్ అవుతారు. ఎంత అమౌంట్ వచ్చినా నీ ఫ్యామిలీకే కాబట్టి మీరు అన్లిమిటెడ్ మాత్రమే డైరెక్ట్ లో మాత్రమే వేసుకోండి. నెక్స్ట్ ఆప్షన్, ఈ నిర్ణయం ఎందుకు తీసుకోవడం జరిగిందంటే ప్రతి ఒక్కరు ఒక ప్లాన్ ప్రకారంగా వేసుకోవడం జరుగుతుంది. ఇది లీడర్స్ మాత్రమే తెలుసు. ఈ మెయిన్ ఫ్యామిలీకి ఒకటే ఐడి అప్డేట్ ఎందుకు పెట్టింది అంటే మీకు క్లారిటీగా చెప్తా వినండి.
ఈ అప్డేట్ వల్లనే మన సిస్టమ్ అనేది స్ట్రాంగ్ గా ఉంటుంది. ప్లస్ కంపెనీకి ఇన్కమ్ ఉంటుంది. పైన అప్లైనర్ తో సహా పది లెవెల్ వరకు హ్యాపీగా ఇన్కమ్ సంపాదించుకోగలుగుతారు. ఈ అప్డేట్ లేకపోతే చాలా కంపెనీకి నష్టం వస్తుంది. పైన అప్లైనర్ కి రూపాయి రావు, పైన పది లెవెల్ వరకు ఇన్కమ్ కూడా స్టాప్ అవుతుంది. ఎందుకు అని అంటే మీకు క్లారిటీగా చెప్తా చూడండి. ఈ వన్ ఐడి ప్రాసెస్ లో చాలా మట్టుకు ప్రతి ఒక్కరు డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఈడ అప్లైనర్, మీ అప్లైనర్ ఎవరైతే జాయిన్ చేశారో మిమ్మల్ని, వాళ్ళు పైన ఉన్నారు అనుకోండి, ఇక్కడ మీరు ఉన్నారు. ఎగ్జాంపుల్ గా ఈ అన్లిమిటెడ్ ఐడీస్ ఇవ్వడం వల్ల ఇక్కడ మీరు ఉంటారు, మీ కింద నాలుగు నాలుగు ఎట్లాగో ఐదు డైరెక్ట్ ఉండాలన్నారు ఉన్నది కాబట్టి ఐదు డైరెక్ట్ వేస్తారు. అందులో ఒకటి మీ మిసెస్ ఉంటుంది, మిగతా నాలుగు డమ్మీ ఐడీలు కొట్టారనుకోండి ఎగ్జాంపుల్ గా. నెక్స్ట్ మీ మిసెస్ ఐడి కింద కూడా నాలుగు ఐడీలు డమ్మీలు కొడతారు. నెక్స్ట్ కింద కొడుకో కూతురు ఉంటారు, వాళ్ళ ఐడి కింద నాలుగు ఐడీలు డమ్మీలు కొడతారు. అట్లా సేమ్ ప్రాసెస్ లో పదో లెవెల్ కింద కనుక వర్క్ చేసినట్లయితే, పదో లెవెల్ కింద వర్క్ చేస్తే ఈ ఉన్న ఐడీలు మొత్తం నీయే కాబట్టి కంపెనీకి రూపాయి వచ్చే అవకాశం లేదు. అట్లాగే మిమ్మల్ని ఎవరైతే ఇంట్రడ్యూస్ చేసారో అప్లైనర్, అప్లైనర్ కూడా రూపాయి ఇన్కమ్ వెళ్ళదు. ఎందుకంటే పది లెవెల్ వరకు మాత్రమే ఇన్కమ్ జనరేట్ అవుతుంది కాబట్టి పదకొండో లెవెల్ కి ఇన్కమ్ వెళ్ళది. అంటే మీకు ఇంత మంచి అదృష్ట అవకాశాన్ని ఇచ్చిన అప్లైనర్ కి అక్కడ ఇన్కమ్ అనేది వెళ్ళది. అంటే మీకు ఒక బాట చూపించిన అప్లైనర్ కి రూపాయి వెళ్ళకపోతే చాలా ప్రాబ్లం ఎదురు ఎదురై ఎదురవుతుంది. కాబట్టి అప్లైనర్ సేఫ్టీ ప్లస్ పైన అప్లైనర్ కు పైన ఉన్న పది లెవెల్ వరకు ఇన్కమ్ జనరేట్ కావాలి కాబట్టి ఫ్యామిలీకి ఒక ఐడి అవకాశం మాత్రమే ఇచ్చింది. నెక్స్ట్ ఈ అవకాశం వల్ల ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఈ ఈ మిగతా ఐడీల అమౌంట్ కూడా మీరు సేఫ్ జోన్ లో ఉంటారు. ఈ మిగతా ఐడీలు కూడా మీరు అన్ని అన్లిమిటెడ్ వేసుకున్నట్లయితే మీరు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ప్రోడక్ట్ కూడా ఎలిజిబుల్ అవుతారు, హ్యాపీగా ఇన్కమ్ తీసుకుంటారు. అదే విధంగా ఈ అన్లిమిటెడ్ ప్రాసెస్ లో మీరు ఒక పర్సన్ ఇక్కడ జాయిన్ చేసినట్లయితే ఈ పది లెవెల్ల ఇన్కమ్ కూడా మీరు హ్యాపీగా అనుభవించవచ్చు. లేకపోతే చాలా కష్టమవుతుంది. ఇక్కడ పదో లెవెల్లో కనుక మీరు వర్క్ చేసినట్లయితే అప్లైనర్కి ఒక్క రూపాయి వెళ్ళదు. అట్లాగే ప్రతి ఒక్కరు చేస్తే ప్రతి ఒక్కరు డెవలప్ కారు. ప్రతి ఒక్కరు డెవలప్ కావాలి, కంపెనీ డెవలప్ కావాలి, ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలి, ప్రతి ఒక్కరు లక్షాధికారులుగా కోటీశ్వరులు కావాలంటే ఒక ఐడి మాత్రమే, ఫ్యామిలీకి ఒక ఐడి మాత్రమే వేసుకొని వర్క్ చేసుకోండి. రెండో ఐడి వేసినా కానీ ఖచ్చితంగా కంపెనీకి తెలిస్తే మీ ఐడి బ్లాక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీ ఫ్యామిలీ ఐడి కాకుండా వేరే వాళ్ళ పేరు మీద ఐడి వేసి ఆ ఐడి కింద వర్క్ చేసిన పైన ఉన్న ఐడికి ఖచ్చితంగా కండిషన్స్ చాలా క్రిటికల్ గా ఉంటాయి. ఇది అందరికి వర్తించది. ఎవరైతే ఫ్రాడ్ గా ఈ ఐడి వేసుకొని పనిచేస్తారో వాళ్ళకు ఖచ్చితంగా కంపెనీ నుంచి క్రిటికల్ టాస్క్ ఇవ్వడం జరుగుతుంది. చాలా క్రిటికల్ గా ఉంటాయి. దాన్ని ఖచ్చితంగా మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది, లేదంటే ఐడిని వదులుకోవాల్సి వస్తుంది. అందుకనే చెప్తున్నా, ఫ్యామిలీకి ఒక ఐడి మాత్రమే వేసుకోండి. మీరు హ్యాపీగా ఉండండి, మీ పైన ఉన్న అప్లైనర్లు హ్యాపీగా ఉంటారు, సిస్టమ్ హ్యాపీగా ఉంటది, కంపెనీ హ్యాపీగా, లైఫ్ టైం ప్రాజెక్ట్ కాబట్టి లైఫ్ టైం హ్యాపీగా మనం వర్క్ చేసుకుందాం. లక్షాధికారులై కోటీశ్వరులై హ్యాపీగా ఉందాం. ఇది ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఫ్యామిలీకి ఒక ఐడి మాత్రమే. ఈ ప్రాసెస్ ఇప్పటి వరకు నేను చెప్పిన మొత్తం ప్రాసెస్ లో ఫ్యామిలీకి ఒక ఐడి మాత్రమే వేసుకోండి అని చెప్పడానికి మీకు ఇంత ప్రాసెస్ చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రతి లీడర్ చేసే మిస్టేక్ మన కంపెనీలో చేయొద్దన్న ఉద్దేశంతో ఈ ప్రాసెస్ చెప్పడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరు పాటిస్తూ మీరు జాయిన్ చేసే ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన బాధ్యత మీదే కాబట్టి, వాళ్ళు ఎలాంటి తప్పు చేసినా సరిదిద్దాల్సిన బాధ్యత మీదే కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో ఫస్ట్ షేర్ చేసిన తర్వాతనే ఐడి వేయండి. Unlimited I Ds not accepted, only ఫ్యామిలీకి ఒక ఐడి మాత్రమే. ఒకవేళ అన్లిమిటెడ్ వేసుకుంటే డైరెక్ట్ మాత్రమే, మళ్ళీ సేమ్ పేరు సేమ్ మొబైల్ మీదనే వేసుకునే అవకాశం, అంతే తప్ప వేరే వాళ్ళ మీద వేసుకోవడానికి అవకాశం లేదు. ఈ అప్డేట్ ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించాలని ఆశిస్తున్నాను. Thank you all, thank you very much.